అందరికీ నమస్తే. రామోజీ ఫిలిం సిటీ అనమాట. ఇది బాహుబలి సెట్ కాడికి వచ్చినాము అందరం ఫ్యామిలీతోటి.
ఆ, పో ఆడైపో.
అసలు చాలా చాలా బాగుందన్నమాట. ఇది ఎంట్రన్స్ అనమాట, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడే దిగినాము, బస్ దిగినాము. ఇది మొత్తం సామ్రాజ్యానికి సంబంధించిన సెటప్ అనమాట. బయట ఇది మనకు డోర్లు కొడతారు కదా, అవి అవి కొడదానంటే కదా అవి లేవు, డోర్లు లేవు, ఒట్టిన చేతులతోటి కొట్టినాము.
ఇటొకటి ఇటొకటి తగులు.
ఇది గంట కొట్టేది.
ఆ.
మా పిల్లలు ఆ గంట కాడ కొంతసేపు అటు ఇటు ఊపుతున్నారు అనమాట. ఇది మెయిన్ ద్వారం అనమాట. ఇప్పుడు బా ఉంటుంది కదా, మొత్తం కోటకు మెయిన్ ద్వారం మనకు కనిపిస్తుంది కదా, ఇదే అనమాట సెటప్. మామూలుగా లేదనమాట, సూపర్ అసలు. అసలు రాజమౌళికి మామూలుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు లోపట్లకి ఎంటర్ అయినాము. ఎంటర్ కాగానే ఫస్ట్ మనకు రెండు గుర్రాలు, సారీ రెండు ఏనుగులు అటు ఇటు మనకు స్వాగతం పలుకుతున్నట్టు ఉంటుంది అనమాట. చూడండి, అసలు ఒరిజినలే ఉన్నట్టే ఉన్నాయి. దగ్గర పోయి పట్టుకుని ఎంత స్టాండర్డ్గా ఉన్నాయంటే అవి అవి ఎక్కడెక్కడి నుంచో ఫారిన్ ఫారిన్ నుంచి, వేరే దేశాల నుంచి, కేరళ, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ అక్కడి నుంచి వస్తుర్రు అసలు అంతమంది.
ఉమ్.
అంటే రామోజీ ఫిలిమ్స్ చూడండి ఎంత స్టాండర్డ్గా ఉంది. డోర్ కూడా మామూలు స్టాండర్డ్ కాదనమాట. అసలు రాజమౌళి గారికి హ్యాట్సప్ చెప్పాలి. ఆ థింగ్స్ ఆలోచన ఎట్టొస్తుంది ఏంది అనేది మామూలు విషయం కాదు. మనం ఏదో సినిమా చూసి రెండు వాళ్ళు ఎంత కష్ట కష్టపడి పెట్టిన దాంట్లో మన రివ్యూస్ ఇస్తుంటాం అనమాట. ఇచ్చి రెండు గంటలలో సినిమా మొత్తం ఖతం అయిపోయినట్టు మనమే సినిమా తీస్తున్నట్టు ఏమో ఫీల్ అవుతుంటాము. ఆ రివ్యూస్ చెప్పేటోళ్ళు చిల్లనాయలగలరా, ఒకసారి వచ్చి వాళ్ళు ఎంత కష్టాలు ఉంటే చూడండి. నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, అసలు అలా ఎంత కష్టపడతారు ఏందనేది అది చూసి అసలు దాన్ని ఏందనేది ఆలోచించండి. లేకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఇచ్చే రివ్యూస్ వల్ల వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది ఎగ్జాంపుల్ నేను ఒక కళ్ళ ముందర చూసే బాహుబలి సెట్ అనమాట అది. ఇప్పుడు మీరు కళ్ళ ముందర మొత్తం కనిపిస్తుంది కదా, ఇది అనమాట సెట్.
మొత్తం అదే సెటప్ అదే ఇక.
ఇక లోపల కూడా చాలా ఉంటుంది అనమాట. ఇక నేను సినిమా గురించి ఒక్కొక్కటి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరు చూసారు సినిమా అనేది, బాహుబలి సినిమా అనేది. మీరు ఏంటంటే ఒక్కసారైనా కానీ ఈ సెట్టుని రామోజీ ఫిలిం సిటీలో ఉంది.
కనిపిస్తుందా ఏమన్నా?
మెయిన్ ప్రభాస్ ఫ్యాన్స్, ఎందుకంటే ఫ్యాన్స్ విపరీతంగా ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఒకసారి చూస్తే బెటర్ అనమాట.
ఏమున్నది అదే.
ఏంటంటే మీకు కూడా ఇంత కష్టపడరా ఏంది అనేది ఐడియా కోసం అనమాట. మీరు అనుకోవచ్చు అన్న ఏదో చెప్తున్నానే, నేను ఎవరి ఫ్యా ఎలాంటి ఫ్యాన్స్ కాదు, కానీ ఇసోంటి ఏంటంటే ఇంత అసలు ఇండియాలోనే biggest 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 film Baahubali కదా. అసోంటి సెట్ మనం చూడటం మన మనకు ఇంకా ఆ సెట్టు నట్నే సెటప్ ఉంచడం మన అదృష్టం అనమాట. అది మన తెలంగాణలో, అది మన రా తెలుగు వాళ్ళకి సంబంధించిన రామోజీ ఫిలిం సిటీలో ఉంచడం మనం చాలా చాలా అదృష్టవంతులం అనమాట.
పోదాని ఇప్పుడు అదే పోయేది.
మీకు కళ్ళ ముందర కనిపిస్తుంది కదా, చూడండి సెటప్ అసలు లోపట్ల ఎట్టుందనేది.
ఉమ్.
అసలు చూస్తే కళ్ళు సరిపోవట్లేవు అనమాట. మా పిల్లలు ఫుల్ హ్యాపీ అసలు. వాళ్ళు ఎప్పటి నుంచో రామోజీ ఫిలిం సిటీ పోండి పోండాడి అంటే నేను కూడా ఏముందిలే నాన్న పోవటము అన్నట్టు అనుకున్నాం.
రానా పోతాడుగా అది. ఆ! ఆ!
ఇక అలా ఇబ్బందులు పడలేక తీసుకుపోయినాక చాలా సూపర్ ఉంది లోపట్ల.
ఆ! ఇదేమో రానా బండి అది ఇదండి.
అసలు సెటప్లో ప్రతి ఒక్క సినిమా తీసిన ప్రతి ఒక్కటి సెటప్ ఉందన్నమాట లోపట్ల.
ఇది. అదే. అదే. అదే.
అది ఏందనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది రానాకు సంబంధించింది, ఇందాక పోయింది కదా వాడేది. ఇదేమో మెయిన్ అనమాట. అసలు పే మొత్తానికి పిల్లర్ అనమాట. అది ఏంది పైన కోట లెక్క ఉంటుంది కదా అది. ఇక్కడనేమో మీరు ముందలిపోతుంటే చుట్టూ అసలు మామూలు హైట్ కాదు అది. మనం నేను వీడియో తీస్తుంటే చూస్తుంటేనే నాకే అసలు ఎంత హైటు సెటప్ చేసారు అనేది ఇక్కడే మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ రమ్యకృష్ణ కూర్చునేది అనమాట. నేను చెప్పిందే శాసనం, నేనే అన్నిటికీ అన్నట్టు చెప్తుంది కదా, నా మాటే శాసనం అంటది కదా, అక్కడ అనమాట కూర్చొని ఉండేది.
ఆ! ఆ! శాసనం అంటారు.
ఇంకా ఇప్పుడు లోపల పోతుంటే మనం ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, మళ్ళీ ఇది రానాకు సంబంధించిందే, అది మిషన్ అతను ఉంటుంది కదా.
అవును, అది రూమ్ లెక్క చూపిస్తారు కదా డాడీ.
ఇప్పుడు లోపట్లకి వెళ్తున్న కొద్దీ ఇప్పుడు మనకు రానా స్టాచ్యూ అవన్నీ లోపట్ల ఉంటాయన్నమాట.
డాడీ బాహుబలి ఫస్ట్ పార్ట్ లో తీసిన అదే
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అటు సైడ్ వెళ్తున్నాము లోపట్లకి.
అట్లా రథం ముందర.
మీకు అసలు ఎటు చూసినా కానీ అసలు యాక్చువల్ చెప్పాలంటే రాజమౌళి దొరకడం మన అదృష్టము.
హ్మ్.
మనం చేసుకున్న అంటే సినిమా ఫీల్డ్ వరకు, ఆయనకు వేరే బయటతో సంబంధం లేదు. సినిమా ఫీల్డ్ మన తెలుగు సినిమాని అంత లెవెల్కు తీసుకుపోవడం అంటే మామూలు విషయం కాదు.
<chuckles>
ఇక్కడ చూడండి రానా విగ్రహ కనిపిస్తున్నాయి కదా, లోపట్లోకి పోతున్నాం అనమాట అక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే ప్రభాస్ ప్రభాస్ యాక్టింగ్కి అసలు ఫిదా అయిపోయారు అనమాట.
హ్మ్.
రాజమౌళి టేకింగ్, ప్రభాస్ యాక్టింగ్ అసలు సినిమా ఏ లెవెల్కి వెళ్ళిపోయిందో మీకు తెలుసు కదా. చూడండి ఆ విగ్రహం కూడా అసలు ఇట్లా ముట్టుకుంటే ఎంత వామ్మో మామూలు కూడా కాదనమాట.
ఉంటే ముందల కూడా ఉంటది. ఇదొకటి బాహుబలి ఖాళీ అది.
మా పిల్లలు మాత్రం హ్యాపీగా హ్యాపీగా ఎవరు మీరు అంటే డబ్బులు ఎక్కువ అయితే అనుకోవచ్చు, కానీ ఒకసారి మాత్రం పిల్లల్ని తీసుకొచ్చి రామోజీ ఫిలిం సిటీ చూపించడం బాగా ఉంటుంది.
పో నాన్న. ఫోటో దిగుతారా మేడం?
ఇంకా మిగిలిన దాంట్లో ఇంకా మిగిలినవి ఉన్నాయి చూపించేది నెక్స్ట్ వీడియోలో పెడతా. ఇవి బాణాలు అవి కనిపిస్తున్నాయి కదా, ఇదనమాట సెటప్ ఇక్కడ. ఇక తీద్దాను అనుకున్న ఎక్కువ అవసరం లేదనిపించింది. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.